డాడీ, ఓజీ సినిమాకి పోదామా డాడీ?
దసరా రోజు పోదాంలే నాన్న.
దసరాకి ఎక్కువ జనాలు వస్తారు డాడీ, ఇప్పుడే పోదాం డాడీ.
మ్మ్. సరే పదాంపా.
అన్న పది రూపాయలు మా చెల్లికి దాహం అవుతుందంట.
ఏమ్మా పాపకంగా అన్నం పెట్టిన లేదా, అంత నీరసంగా ఉంది?
ఈ మిరప చెట్లకి కావాలంటే అన్నం పెడతానన్నారన్న, ఇంకా రాలేదు. నాన్న ఏదో ఒకటి చేయనన్న, వాళ్ళని చూస్తుంటే బాధ అవుతుంది నాన్న.
అర్జెంటుగా వెళ్ళిపోయి రెండు కూల్ డ్రింక్స్ తేపా నాన్న, పరిగెత్తు.
అన్న కూల్ డ్రింక్స్ ఏం వద్దు కానీ నీళ్లు తెప్పి అన్న.
అక్క దూసి తాగుతా, అన్నం ఆకలి అవుతుంది అక్క.
కడుపులో అంత ఆకలి పెట్టుకొని ఎలా తట్టుకున్నారమ్మా?
మూడు పూట్లకు ఒక్క పూట తినేవాళ్ళమన్నా మేము, అలవాటు అయిపోయిందన్నా. ఇదిగో నాన్న కూల్ డ్రింక్స్.
నీ చేత్తోనే ఇవ్వు నాన్న.
మీ రుణం ఈ జనంలో మర్చిపోలేమన్నా. నాన్న సినిమా కొద్దు గాని ఆ డబ్బులతో వీళ్ళకి అన్నం పెడదాం నాన్న.
నా మనసులో మాట చెప్పినావు నాన్న.
అన్నా మీరు దేవునిలా కనపడుతున్నారన్నా.
మేము సినిమా చూసే కంటే వాళ్ళకు ఒక్క పూట ఆకలి తీర్చాలనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్లో కామెంట్ చేయండి.